హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇత్తడి కళాయిలో శనగిత్తనాల చట్నీ చేస్తున్నామండి. ఎలా చేస్తున్నానో చూపిస్తాను. కళాయి హీట్ ఎక్కాక ఇదిగో చూసారా, ఇలా కొద్దిగా శనగిత్తనాలు వేసి ఆయిల్ వేయకూడదండి, ఆయిల్ వేయకుండా వేపాలి. ఇత్తడిది తొందరగా హీట్ ఎక్కింది కాబట్టి మనం కలుపుకోవాలండి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇది ఇలా కలుపుకోవాలి.
శనగిత్తనాలు అండి వేగిపోయాయి. నేనైతే తీసి పక్కన పెట్టుకున్నాను.
మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా సెంటర్ కట్ చేసి వేసాను అనమాట. ఇవి వేగుతున్నాయి.
ఇప్పుడు చూసారా, ఇవైతే వేగిపోయాయి. ఈ కొద్దిగా ఆగు కడగాలి. ఈ ఇంత చింతపండు అయితే సరిపోతుంది. మనం నాలుగు పచ్చిమిరకాయలు వేసుకున్నాను, అవి మంటకాయలు కాబట్టి చింతపండు అయితే ఇంత సరిపోతుంది. చింతపండు వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొబ్బరి వేసుకున్నాం. ఇదిగో కొబ్బరి చాలా అంటే చాలా బాగుండిద్దండి కొబ్బరి వేసుకుంటే, కొబ్బరి చట్నీ లాగా కొబ్బరి అనేది వేసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేగిని వేద్దాం. పచ్చిమిరకాయలు వేసుకున్నాం కదండి. నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, సన్న రెమ్మలు అండి నేను తీసుకున్నవి. ఉప్పు ఉప్పు వేసుకున్నాం. ఫస్ట్ ఈ మిక్సీ పట్టుకుందామండి. ఇది చూసారా, అలా మెదిగిపోయాయి. ఇప్పుడు కొద్దిగా శనగపప్పు వేద్దాం. మనం వేయించుకున్న శనగవిత్తనాలు కూడా వేసేసుకుందాం. ఈ రెండు వేసాం కదండి. కొంచెం వాటర్ పోసి మళ్ళీ మిక్సీ పడదాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, బాగా మెత్తగా మగ్గిపోయాయి, శుభ్రంగా మెదిగిపోయాయి. అసలు టేస్ట్ భలే ఉందండి, వండర్ఫుల్ టేస్ట్ అండి. మీరు ఇలా ట్రై చేస్తే కంపల్సరీ భలే కుదిరిద్ది, వెరీ టేస్టీగా. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీనికి పోపు పెడదాం.
చూసారా, ఆయిల్ హీట్ ఎక్కాక ఒక ఎండుమిరపకాయ వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక పోపు దినుసులు వేసి వే కొద్దిగా లైట్గా వేగాక కరివేపాకు వేసి వేయించాలండి. చూసారా, వేగిపోయాయి. స్టవ్ ఆపేసుకుంటే ఆ హీట్కి ఆ కొంచెం కూడా మగ్గిపోతాయి, లేకపోతే నల్లగా అయిపోతాయి అన్నమాట.
తాలింపు అయితే దించాను. ఇప్పుడు చట్నీ పోసేద్దాం. ఇదిగో చూసారు ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చట్నీ రెడీ అండి. ఇప్పుడు మా పాప టేస్ట్ చేసి చెప్పిద్దంటే ఎలా ఉందో.
టేస్ట్ చేయండి, చేత్తో కొద్దిగా టచ్ చేసి తిను. ఎలా ఉంది?
Super taste.
Super taste ఉందా?
సూపర్ టేస్ట్ ఉందంట ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.